వాళ్ళు వచ్చేసాడు. నిజంగా ఏంటంటే ప్రభుత్వాలు నిజంగా ఏంటంటే ముఖ్యంగా చేయాల్సిన ప్రాథమికంగా అసలు భూసార పరీక్ష కానీ రైతులకు విషయంలో అంటే ప్రభుత్వం ఇవ్వాల్సిన గైడెన్స్ ఆ విషయంలో ఎంతవరకు ప్రభుత్వాలు అంటే రైతులకు చేయూతను అందిస్తున్నాయి?
ప్రభుత్వానికి ఒక ప్రాబ్లం ఏంటంటే బడ్జెట్ అలాట్ చేయకపోవడం వల్ల ఎంప్లాయ్మెంట్ లేదు.
హ్మ్. ఓకే. ఓకే.
ఎక్కువ ఎంప్లాయీస్ ఉంటే సర్వీస్ రైతులకు అందిస్తారు.
హ్మ్. ఓకే.
ఎంప్లాయీస్ చేస్తున్నారు కానీ వాళ్ళకు మించి అంటే సర్వీస్ అందించలేకపోతున్నారు.
హ్మ్. ఓకే.
ఎందుకు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏఓలు కానీ హెచ్ఓలు కానీ ఎవరున్నా కూడా మండల లెవెల్లో కానీ ఆఫీసర్స్ ఎవరైనా కూడా ఏం చేస్తున్నారంటే రైతుల దగ్గరికి వెళ్ళేసి ఏ క్రాప్ వేస్తున్నారు, ఏ సీడ్ వాడుతున్నారు, సాయిల్ టెస్ట్ ఏమైనా చేస్తారా, ఏం ప్రాబ్లం ఉంది సాయిల్లో అని అబ్జర్వేషన్ చేసి వాళ్ళు గైడ్ చేసే పరిస్థితి లేదు.
హ్మ్. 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 అది. హ్మ్. రైట్. హ్మ్. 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 ముఖ్యంగా చేయాల్సినవి.
ఎందుకంటే అది చెప్పడానికి మనుషులు లేరు. ఎందుకంటే మనం రైతులము ఆఫీసుకి వెళ్తేనే వాళ్ళు దొరకరు. ఎందుకంటే ఏదో మీటింగ్స్ ఉంటాయి, ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటారు, మీటింగ్స్కి వెళ్తూ ఉంటారు.
అవును. అవును.
మనం ఆఫీస్కి వెళ్తే.